మా యొక్క నర్సింగ్ ఆఫీసర్స్ ఉన్నాయి కదా. ఇన్ని సంవత్సరాలు లక్షల మంది నర్సింగ్ ఆఫీసర్ నుంచి వసూలు చేసిన పైసలు కూడా మాయే కదా. మాకు ఎన్నికలు పెట్టడానికి మీకెందుకు ఇబ్బంది? దయచేసి ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్ మీకు అడుగుతా ఉన్నాను, ఈ ఎన్నికలలో ఈ ఎన్నికలు పెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా సహకారం చేయండి. ఈ వీడియోని మినిమం ఒక 10 మందికి షేర్ చేయండి, 10 మందికి చూపెట్టండి. ఈ వీడియో పూర్తిగా వినకపోతే నువ్వు నర్సింగ్ ఆఫీసర్స్ కూడా నర్సింగ్ వ్యవస్థకి నువ్వు ద్రోహం చేసినట్లు. ఇన్ని సంవత్సరాలు తెలియదు నీకు, ఇన్ని సంవత్సరాలు నర్సింగ్ వ్యవస్థలో ఈ యొక్క చట్టం ఉందని తెలియదు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఏం చెప్తున్నాను వినడానికి కూడా నువ్వు ఒక ఈ వీడియోను ఫుల్గా ప్రశాంతంగా విను. ఒకసారి విన్న తర్వాత నీ అభిప్రాయాన్ని నాకు పంపించు. ఏం చేద్దామో మనం కలిసి నిర్ణయిద్దాం. దానికోసమైనా దయచేసి ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని వినాల్సిందిగా మీకు ప్రాధేయపడుతూ, బహుళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ ఈ ఎన్నికల్లో పాల్గొనవలసిందిగా ఉన్న చట్టమే కదా, చట్టాన్ని అడుగుతున్నాం కదా మేము. అంటే ఈ చట్టాలన్నీ పక్కన పెట్టి ఎవరి కోసం చట్టాలు పక్కన పెడుతున్నారు? గవర్నమెంట్ ఆఫీసర్లకి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, డిఎంఈ కానీ, ఇంకా ఇంకా ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు మీరు? ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తుంది, రాదంటలేను, రాని ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తే మీకేమవుతుంది? మరి కేరళ రాష్ట్రంలో ఎన్నికలు పెడుతున్నారు కదా, కేరళ రాష్ట్రంలో ఎప్పుడు నామినేషన్ అయిపోయింది కదా, ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కదా. మరి ఇప్పుడు వాళ్ళకు కౌంటింగ్ నడుస్తూ, కౌంటింగ్ ఏ రోజు ఉన్నది? జూలై 2025 జూలై 4 నాడు గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ తిరువనంతపురంలో ఎన్నికలు సంబంధించిన ఫైనల్ కౌంటింగ్ అనేది అక్కడ ఉంది. జూలైలో ఉంది కౌంటింగ్. అంటే ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తుందని చెప్పి వాళ్ళు ఎన్నికలు ఆపుతలేరు కదా. వాళ్ళు ఆపనప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీరెందుకు ఆపుతున్నారు ఎన్నికలు? ఎవరి కోసం ఆపుతున్నారు ఎన్నికలు? లేదు, ఎందుకు సాధ్యం కావట్లేదంటే తెలంగాణ రాష్ట్రంలో నర్సింగ్ కౌన్సిల్ ఎన్నికలకు సంబంధించిన విషయం పైన మన నర్సింగ్ ఆఫీసర్స్కి అది ఒక సరైన అవగాహన లేకపోవడం వల్ల, లేదు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నర్సులు, నర్సింగ్ ఆఫీసర్స్ మాకు ఎన్నికలు జరపాలని చెప్పి ఒక్కరు కూడా వినతి పత్రం ఇవ్వకపోవడం వల్ల, అదేవిధంగా గవర్నమెంట్ అసోసియేషన్లో ఉన్నటువంటి నర్సింగ్ ఆఫీసర్స్ కూడా వారి యొక్క ప్రయత్నం వాళ్ళు చేయకపోవడం వల్ల 1926లో ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ ఏర్పాటైతే నాటి నుంచి నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికలు నిర్వహించకుండా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు నిర్వహించడం లేదు. ఎన్నికలు నిర్వహించాలని చెప్పి గత 2019 నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఏ ఒక్కరు కూడా సహకరించలేకపోయారు. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు, సహకరించిన వారికి ధన్యవాదములు. అదేవిధంగా ఈ ఎన్నికలకు సహకరించకుండా తమ వంతు ప్రయత్నం చేస్తున్న ఎన్నికలు పెట్టద్దని వివిధ నర్సింగ్ ఆఫీసర్స్కి, ముఖ్యంగా ఆ ప్రభుత్వ రంగంలో ఉన్న నర్సింగ్ ఆఫీసర్స్కి మీద కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మన పక్కన ఉన్నటువంటి కేరళ రాష్ట్రంలో 2025 సంవత్సరం జనవరి నెలలో మరి కౌన్సిల్ ఎన్నికలు, నర్సింగ్ కౌన్సిల్ ఎన్నికలు పెట్టాలని నిర్ణయించడం జరిగింది. అయితే ఆ యొక్క గజెట్ మనకి ఇక్కడ మన బ్యాక్ సైడ్లో కూడా స్క్రీన్ పైన మనకు కనబడుతూ ఉంది. ఆ గజెట్ నోటిఫికేషన్ నెంబర్ ఏంటంటే GOMS number. Kerala రాష్ట్రంలో ఒక జీవో తీసుకురావడం జరిగింది, నర్సింగ్ కౌన్సిల్ సంబంధించిన ఎన్నికలను పెట్టాలని చెప్పి. ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే జనవరి 20, 2025 సంవత్సరం నాడు ఒక ప్రభుత్వం ఒక గజెట్ తీసుకురావడం జరిగింది. ఆ గజెటే ఇక్కడ మనకు కనబడుతున్న ఈ యొక్క గజెట్. ఈ యొక్క గజెట్లో స్పష్టంగా ఉంది నర్సింగ్ కౌన్సిల్ ఎన్నికలు నిర్వహించాలని. అయితే కొంతమంది తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది స్వార్థ నర్సింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి స్వార్థ నర్సింగ్ ఆఫీసర్స్ వల్ల ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అనేది నిర్వహించలేకపోవడం జరుగుతూ ఉంది. ఏ విధంగా జరుగుతూ ఉందంటే, నేను కొంతమంది ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళడం జరిగింది. సార్, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించండి, మా యొక్క నర్సింగ్ కౌన్సిల్ ఉంటుంది, మా నర్సింగ్ కౌన్సిల్కి ఎన్నికలు నిర్వహించండి అని నేను అడిగితే, అది ఎన్ఎన్ఎంసి బిల్ వస్తుందంట కదా, ఈ యొక్క చట్టాలన్నీ పోయి కొత్త చట్టం వస్తుందంట కదా, ఆ యొక్క చట్టం రావడం వల్ల మీకు ఇది చేస్తున్నాము, మీకు ఎన్నికలు పెట్టట్లేదు అని చెప్తా ఉన్నారు. ఎన్నికలు పెట్టట్లేదు, ఎన్నికలు పెడతలేము అని అనడానికి కారణం కూడా ఉంది. ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పెట్టాలా పెట్టకూడదు అనేది కూడా మన దగ్గర డేటా ఉంది. ఆ డేటా ఏంటంటే, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ 1926 ఒక చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టంలో మనకు స్పష్టంగా ఏం చెప్తుందంటే, కౌన్సిల్ అంటే ప్రతి స్టేట్లో కౌన్సిల్కి ఎన్నికలు పెట్టాలి. ఈ యొక్క చట్టము గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో 27 ఫిబ్రవరి 1969. ఇక్కడ 1969లో ఒక జీవో వచ్చింది, జీవో నెంబరు 252, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇది ఒక జీవో. ఈ జీవోలో స్పష్టంగా మనకు ఆధారాలు అనేవి కనబడతాయి. ఎక్కడ కనబడుతున్నాయంటే, ఏమేమి ఎంతమంది నిల్చోవాలి అంటే ఇక్కడ elected. ఇక్కడ చూడండి, ఈ యొక్క జీవోను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ జీవోలో మాకు చూడొచ్చు. అదేవిధంగా ఈ జీవోకు సంబంధించింది ఇది 1964లో వచ్చిన జీవో. ఈ జీవో పూర్తి జీవో ఇక్కడ మనకు స్పష్టంగా ఉంది. ఆ జీవోను పట్టుకొని మనం కూడా తెలంగాణలో ఎన్నికలు కావాలని చెప్తే 2017లో నోటిఫికేషన్ సేమ్ ఇప్పుడు ఆంధ్ర మనకు కేరళలో ఎక్కడైతే జీవో వచ్చిందో, కేరళలో ఏ విధంగా అయితే గజెట్ వచ్చిందో అదే గజెట్ మన తెలంగాణలో కూడా 2017లో తెలంగాణలో కూడా గజెట్ రావడం జరిగింది. ఆ గజెట్ ఇప్పుడు నేను చూపెడతాను. తెలంగాణ రాజపత్రం ఇది, తెలంగాణ గజెట్. ఈ గజెట్లో మనం స్పష్టంగా ఏముంటుందంటే Andhra Pradesh general notification, general constituency of a 5 registered nurses under section 3/1 2B of the AP Nurses and Midwifery Extension and Amendment Act 1926, adoption of the state of Telangana. దీనికి ఈ యొక్క తెలంగాణ అడాప్ట్ చేసుకున్న ఈ యొక్క జీవో ప్రకారం ఇది మనకుంది. ఈ జీవో మనకు స్పష్టంగా ఇక్కడ ఏం చెప్తుందంటే ఇది గజెట్. ఇప్పుడు ఏదైతే మనకు అక్కడ కనబడుతుందో, మన నా బ్యాక్ సైడ్లో ఏదైతే మనకు గజెట్ కనబడుతుందో, కేరళ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని గజెట్ వచ్చిందో అదే గజెట్ ఇది ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్ 6, 2018లో ఈ యొక్క గజెట్ రావడం జరిగింది. ఇక్కడ మనకు ఈ గజెట్లో స్పష్టంగా ఇక్కడ ఉన్నది ఏమున్నదంటే 5 రిజిస్టర్డ్ నర్సెస్కి number of persons of a elected 5 registered nurses constituency of a which of the election is to be held general, the date of the which is a honour between the which nomination paper shall be date 31/12/2018, the date of the withdrawal of the nomination 15/9/2019 between 10 AM to 4 PM. ఇదే 10 AM to ఇదే 4 PM అనేది సేమ్ ఇప్పుడు మనకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క జీవో మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే అదే యొక్క జీవో ప్రకారము కేరళలో ఈ సంవత్సరం మనకు 2019లో వచ్చింది కదా, ఇది 2025 సంవత్సరాలు, 25 సంవత్సరం అంటే 7 సంవత్సరాల క్రితమే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పెట్టమని చెప్పి గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే స్టిల్ ఈ రోజు దాకా ఎన్నికలు పెట్టట్లేదు. ఈ ఎన్నికలు పెట్టకుండా మళ్ళీ ఏమంటారంటే ఎన్ఎన్ఎంసీ బిల్లు వస్తుంది, ఎన్ఎన్ఎంసీ బిల్లు రావడం వల్ల ఈ యొక్క చట్టం రద్దు అవుతుందని చెప్తా ఉన్నారు కదా. అదే 2017 సంవత్సరాల నుంచి 2025 సంవత్సరాలకి రెండు దాపాలుగా ఎన్నికలు జరుగుతుండే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క జీవో ప్రకారంగా మీరు చూస్తే. కానీ 2017లో నోటిఫికేషన్ వచ్చింది, 2018లో గజెట్ వచ్చింది, 2019 ఎలక్షన్ పెట్టమని వచ్చింది, అయినా పెట్టలేదు. ఈ పెట్టకుండా ఈ యొక్క ఎన్నికలు పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు అని నేను అడిగితే ఇక్కడ ఇది తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ ఏర్పాటైన నుంచి నేటి వరకు నర్సింగ్ కౌన్సిల్ ఎన్నికలు నిర్వహించకుండా తెలంగాణ రాజపత్రం నుంచి 2017 సంవత్సరంలో విడుదల చేసిన నోటిఫికేషన్ అమలు చేయి నిర్లక్ష్యం వహించిన వారిపైన చర్యలు తీసుకుని నర్సుల యొక్క హక్కులను కాపాడాలని విషయం గురించి నేను ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరికి? లోకాయుక్త కేసు వేసాను. ఇది లోకాయుక్తలో కేసు. ఇది కేసు ఫైల్ లోకాయుక్త. ఇది డేట్ ఇచ్చారు లోకాయుక్తలో ఎన్నికలు నిర్వహించమని చెప్పి. ఆ జీవోను మనం బేస్ చేసుకుని 2020లో మనం ఫైట్ చేస్తాం. ఇది లోకాయుక్త. అది లోకాయుక్త నుంచి మనకు వచ్చిందంటే వాళ్ళు ఎలక్షన్ పెడతామన్నారు. ఎలక్షన్ సంబంధించిన విషయము ఇది మీరు చూసుకోవాలి, మీ కౌన్సిల్ చూసుకోవాలని చెప్పి వాళ్ళు లోకాయుక్త నుంచి ఇచ్చిన మనకి ఇది నోటీసు. తర్వాత అంటే ఇది 2020 సంవత్సరంలో వచ్చిన నోటీసు. 2019లో 1964 కమ్ టు ఫోర్స్ వెల్ఫేర్ ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో 1956లో ఈ కౌన్సిల్ ఉందో, ఈ కౌన్సిల్ ప్రకారం నర్సెస్కి ఎన్నికలు పెట్టాలి. మొత్తం టోటల్ 27 మంది సభ్యులు ఉంటుంది కమిటీలో. ఈ సభ్యులు ఎలక్షన్ పెట్టాలని చెప్పి మనము ఆర్టీఐ 2019 వేయడం జరిగింది. అంటే ఇది ఎప్పుడు? జూలైలో మనము ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన విషయాన్ని మనం నోటీస్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ తెలంగాణలో ఎన్నికలు పెట్టాలని 2018లో నోటిఫికేషన్ వచ్చింది. ఎన్నికలు పెట్టాలని పెట్టలేదు. ఆ తర్వాత లోకాయుక్తకి వెళ్ళాం. లోకాయుక్తకి వెళ్ళిన తర్వాత నోటీస్ ఎలక్షన్ పెట్టాలని చెప్పి రావడం జరిగింది. ఏమి ఇచ్చారంటే ఇక్కడ ఇది కౌన్సిల్ నుంచి వచ్చిన లెటర్లు మనకు. ఇది కౌన్సిల్ నుంచి వచ్చిన లెటర్లు మనకి. ఎవరికి? పౌర సమాచార అధికారి, ప్రిన్సిపల్ సెక్రటరీ, హెల్త్ అండ్ డిపార్ట్మెంట్లో మనం పెట్టినాం. ఇది మనం హెల్త్ డిపార్ట్మెంట్ పెడితే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మనకి ఏమనంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మనకు నోటీస్ వచ్చింది ఎన్నికలు పెట్టాలని చెప్పి. ఇవన్నీ మనం ఇచ్చిన లెటర్లు, ఇవన్నీ కంప్లైంట్ కాపీలు. మనం అక్కడ నుంచి డిపార్ట్మెంట్ నుంచి, డిఎంఈ నుంచి, హెల్త్ మినిస్టర్ ఆఫీస్ నుంచి, లోకాయుక్త నుంచి, హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి, మన నర్సింగ్ కౌన్సిల్ నుంచి మనం తీసుకున్నది ఇవన్నీ. ఇవన్నీ డేటా. ఇందులో హ్యూమన్ రైట్స్కి ఏం రాశారంటే వీళ్ళు, ఇది ఇక్కడ ఇది కాదు, ఇక్కడ నర్సింగ్ కౌన్సిల్లో మనకు ఒక లెటర్ రాస్తారు వాళ్ళు. హ్యూమన్ రైట్స్కి ఏం రాస్తారంటే, ఈ 2021లో మనకి ఏం చేశారంటే, కరోనా వల్ల మేము ఎన్నికలు నిర్వహించలేము అని చెప్పి ఆ ఒక సంవత్సరంలో ఈ యొక్క ఇవ్వడం జరిగింది, మనకు డేటా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చేస్తే ఫైనల్గా మనకి ఇవన్నీ చూసుకుంటూ పోతే సమయం చాలా అవుతుంది కాబట్టి ఇదన్నీ చూసుకుంటూ పోతే మనకి ఏంటంటే ఫైనల్గా మనకు ఒకటి కనబడుతుంది. ఏంటంటే ఇది 2023 సంవత్సరము సెప్టెంబర్ 19వ తారీఖు నాడు Government of Telangana Principal Secretary గారు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఏం లెటర్ ఇచ్చిందంటే, ఇక్కడ మనకు కనబడుతున్న ఏదైతే మన కేరళలో ఎన్నికలు పెట్టాలని చెప్పి, కౌన్సిల్ ఎన్నికలు పెట్టాలని చెప్పి అక్కడ ఉన్న గజెట్ ఉందో, ఆ గజెట్కి అనుగుణంగా ఈ రోజు ఇచ్చిన నోటిఫికేషన్లో ఈ యొక్క సెప్టెంబర్ 9, 19, 2023 నాడు గవర్నమెంట్ మనకి ఏం చేసిందంటే, Director of Medical Education and President, Telangana State Nurses Midwife Auxiliary Nurse Midwives and Health Visitor Council, Hyderabad is requested to take appropriate action of the proposal of the Registrar TSNMC Hyderabad to the matter of the reference first cited. అంటే ఈ యొక్క first cited elections appointment of the returning officer to conduct the election to the TSNMC. అంటే ఈ యొక్క ఫస్ట్ రెఫరెన్స్లో ఏమైతే ఉందో ఆ యొక్క రెఫరెన్స్లో నర్సింగ్ ఆఫీసర్ ఏదైతే నర్సింగ్ ఎలక్షన్స్ ఉన్నాయో, కౌన్సిల్ ఎలక్షన్, ఆ కౌన్సిల్ ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్స్కి అనుగుణంగా మీరు రిటర్నింగ్ ఆఫీసర్ నియమించాలని చెప్పి 2019 సంవత్సరంలో వేయడం జరిగింది. అయితే ఇక్కడ 2019 సంవత్సరం నుంచి స్టిల్ ఈ రోజు వరకు ఒకటే మాట, ఒకటే ధ్యాస ఈ కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యులది. ఏమంటున్నారంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క మీరు ఎన్నికలు పెట్టమన్నది బాగానే ఉంది, కానీ ఈ యొక్క భారతదేశంలో ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఆ చట్టం ఎన్ఎన్ఎంసి బిల్ చేయడం జరిగింది. ఆ బిల్ వస్తే ఈ యొక్క పాత చట్టాలన్నీ పోతాయని చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ పాత చట్టాలన్నీ పోతాయి అనుకుంటే మన పక్కన కేరళ రాష్ట్రంలో వాళ్ళు ఎలక్షన్ ఎందుకు పెడతా ఉన్నారు? సరే, బిల్లు పార్లమెంట్లో ఇంప్లిమెంట్ అయింది, పార్లమెంట్ అనౌన్స్ అయింది, కాదంటలేను. కానీ ఈ బిల్లు వస్తుందని చెప్పి నువ్వు 2019 నుంచి ఎందుకు ఇదే బిల్లు పైన ఎక్కువ మన ఇంట్రెస్ట్ చూపుతా ఉన్నారు? అది ఒకటి పోను. మరి కేరళ రాష్ట్రంలో వాళ్ళకి స్పష్టంగా ఇక్కడ మనకు కనబడుతున్న ఒక నోటిఫికేషన్లో స్పష్టంగా ఒక నోటిఫికేషన్ అనేది మనకు కనబడుతుంది. అందులో నోటిఫికేషన్ నెంబర్ ఏంటంటే GOMS number 245/2024, Medical and Family Welfare Department వచ్చిన ఈ యొక్క జీవో. ఈ జీవో ప్రకారము అంటే మన కేరళ నర్సింగ్ మిడ్వైఫ్ కౌన్సిల్ యొక్క యాక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1953లో ప్రారంభమైన ఈ యొక్క యాక్ట్ ప్రకారము ఎన్నికలు నిర్వహించాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఐదు మందికి ఎన్నికలు నిర్వహించాలి.
కేరళ రాష్ట్రంలో ఆ యొక్క రాష్ట్రము 6 మందికి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఆ యొక్క చట్టం తీసుకురావడం జరిగింది. అయితే ఆ చట్టానికి సంబంధించి జనవరి 31, 2025 నుంచి ఫిబ్రవరి 5, 2025 వరకు నామినేషన్ వేయచ్చు. అంటే ఎవరైతే ఆ పదవిలో పోటీ చేయాలనుకుంటున్న నర్సింగ్ ఆఫీసర్స్ ఉన్నారో ఆ నర్సింగ్ ఆఫీసర్స్ నామినేటెడ్ పోస్ట్ కోసం సంబంధించి ఆ యొక్క నామినేషన్ అనేది వేయచ్చు. వేసిన తర్వాత ఎంతమంది వేస్తే ఫిబ్రవరి 6వ తారీఖు నాడు స్క్రూటినీ ఉంటుంది. ఈ యొక్క ఎవరైతే ఆ యొక్క మెంబర్స్ ఉన్నారో ఆ యొక్క వ్యక్తులు ఆ స్క్రూటినీలో వాళ్ళు కరెక్ట్ సబ్మిట్ చేశారా, వాళ్ళు నిజంగా నర్సింగ్ ఆఫీసర్సా, వాళ్ళ ఎడ్యుకేషను, వాళ్ళ ప్రాసెస్, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఇచ్చిన సమాచారం అంతా నిజమేనా కాదా అని చెప్పి ఆ యొక్క నోటిఫికేషన్ ద్వారా వాళ్ళు చేయాలి. ఆ స్క్రూటినీ అయిపోతుంది. స్క్రూటినీ అయిపోయిన తర్వాత 4 రోజుల టైం ఇచ్చిన తర్వాత విత్డ్రాస్ ఉంటాయి. అంటే మనం ఏ ఎలక్షన్స్ తీసుకున్నా కూడా నామినేషన్ ఉంటుంది, స్క్రూటినీ ఉంటుంది, విత్డ్రా ఉంటుంది. విత్డ్రా చేసుకుంటే ఆ యొక్క విత్డ్రా ఫిబ్రవరి 11 ఈ నెల మన రీసెంట్గా 11 నాడు విత్డ్రా టైం కూడా అయిపోయింది. విత్డ్రా టైం అయిపోయింది. అంటే ఎన్నికలు ఖచ్చితంగా పోటీ చేయాలనుకున్న వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. లేదు మేము చేయొద్దు అనుకుంటే వేరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు వేరే వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. అయితే ఈ విత్డ్రా అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎవరైతే నర్సింగ్ ఆఫీసర్స్ ఉన్నారో ఆ నర్సింగ్ ఆఫీసర్స్కి పోస్ట్ ద్వారా ఎంతమంది నిలబడ్డారు, ఏ ఏ సెక్టార్ నుంచి ఎంతమంది ఉన్నారో అనేది వాళ్ళకి ఒక బ్యాలెట్ పేపర్ అనేది వెళ్ళడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ అడ్రస్ వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క అడ్రస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అందులో 6 మెంబర్స్ని ఎన్నుకోవాలి కేరళ రాష్ట్రంలో. సేమ్ అదే ప్రాసెస్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా నోటిఫికేషన్ ఇచ్చి నామినేషన్స్ పత్రాలు ఇచ్చి ఎన్నికలు పెట్టి ఎన్నికల డేట్ నిర్ణయించి ఈ డేట్ వరకు నామినేషన్ ఉంటాయని చెప్పి ఇక్కడ ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం. కానీ ఇది ఇవ్వట్లేదు. కానీ ఇక్కడ కేరళ రాష్ట్రంలో అనేది వీళ్ళు ఎన్నికలకు సంబంధించిన డేట్ ఇవ్వడం జరిగింది. నామినేషన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ నామినేషన్ అయిపోయింది, సింబల్స్ కూడా కేటాయించడం జరిగింది, అంటే బ్యాలెట్ కూడా కేటాయించడం జరిగింది. ఈ యొక్క బ్యాలెట్ని 18th June 2025 వరకు ఈ యొక్క బ్యాలెట్ ఏదైతే వీళ్ళు ఎంతమంది నిలబడ్డారో అంతమందికి సంబంధించిన బ్యాలెట్ ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ వాళ్ళ ఇంటికి అడ్రస్తో సహా వాళ్ళకు ఇంటికి పంపించడం జరుగుతూ ఉంటుంది. అదే కూడా తెలంగాణ రాష్ట్రంలో జిఎన్ఎం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బీఎస్సీ చేసిన వాళ్ళు ఎంత ఉన్నారు, ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఎంత ఉన్నారు, ఏఎన్ఎంస్ ఎంత ఉన్నారు అని చెప్పి ప్రత్యేకంగా ఒక బ్యాలెట్ తీసుకురావాలి. ఏమంటారు, ఓటర్ లిస్ట్ తీసుకురావాలి. ఆ ఓటర్ లిస్ట్లో మనకు అది మనకి స్క్రీన్లో మనకు లాస్ట్లో కనబడుతుంది, నేమ్స్ కనబడతాయి. ఇట్లా సీరియల్ నెంబరు, నేము, వాళ్ళ అడ్రస్, రిమార్క్స్ అని ఇట్లా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరిని ఓటు అడగాలి, ఎక్కడికి వెళ్ళి అడగాలంటే మనకు ఎవరైతే మన నర్సింగ్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు రిజిస్ట్రేషన్ లేకుండా రెన్యువల్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి ఆ యొక్క ఓటు అనేది మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఈ యొక్క ఓటు కోసము వాళ్ళు పంపిన బ్యాలెట్ పేపర్ల కోసం మనం కూడా వాళ్ళ ఇంటికి ప్రచారానికి వెళ్ళి ఈ యొక్క వ్యవస్థలో ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, మాకు ఓటేస్తే మాకు గెలిపిస్తే ఈ యొక్క నర్సింగ్ సమాజానికి మేము ఏ విధంగా పనిచేస్తామని చెప్పి ఏదైతే రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎవరైనా సరే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మనం కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గెలిచిన తర్వాత ఏదైతే ఎవరికి ఇక్కడ 6 మంది గెలిచినా ఇక్కడ 5 మంది గెలిచినా ఈ యావత్ నర్సింగ్ సమాజానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి నర్సింగ్ సమాజానికి ఏం కావాలో దానిపైన ఫైట్ చేస్తూ ఉంటాం, ఫైట్ చేస్తాం. ఆ యొక్క ఫైట్ కోసమే ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ ఎన్నికలకు సంబంధించినది ముందుకు మాట్లాడవలసిందిగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్కటి నేను ఒక్కరిని అడగడం కాదు. ఇక్కడ మాకు యూనియన్లు ఉన్నాయి, మేము గవర్నమెంట్ యూనియను, మేము ప్రైవేట్ యూనియను, మేము మేల్ నర్సింగ్ యూనియను, మేము ఇంకొక యూనియను అని చెప్తున్న మేధావులారా, నర్సింగ్ మేధావులారా, మీకే మీరు అర్థం చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1964లో కౌన్సిల్ ఏర్పడితే నాటి నుంచి నేటి వరకు కూడా మీరు ఎన్నికలు పెట్టాలని అడగలేదు, ఎన్నికల కోసం ముందుకు రాలేదు. ఈవెన్ 2019 సంవత్సరంలో 2018లో గజెట్ వచ్చింది, 2019లో నోటిఫికేషన్ వచ్చింది, ఎవరు పోటీ చేయలేమని చెప్పిండ్రు, అదే పోటీ చేయడానికి రాలేదని చెప్పారు. కానీ 2017 నుంచే కూడా ఈ యొక్క ఎన్నికల కోసం ఫైట్ చేస్తూ ఉన్నా. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాలి. ఇది నా ఒక్కని కోసం కాదు. కొంతమంది చెప్తారు కోన మేధావులు, నా నర్సింగ్ ఆఫీసర్స్ మేధావులదా, నేను రాజకీయంగా చేస్తున్నాను చెప్తున్నారు కదా. ఇది రాజకీయము అనుకుంటే నా సొంతంగా నేను చేసుకునేవాడిని. ఈ హక్కు ద్వారా మీ యొక్క అవినీతి బయటపడుతుందనే ఆలోచనతో తప్ప, మీ యొక్క స్వార్థ బుద్ధితోనే తప్ప ఇంకా ఏమి కూడా ఇక్కడ చేయడానికి సాధ్యం లేదు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 2017, 2018 నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఎన్నికలు పెట్టాలని నేను మాట్లాడుతూ ఉన్నా. కానీ ఏ ఒక్కరు కూడా ఇప్పటిదాకా ఎన్నికలు పెట్టాలి, ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఏ ఒక్క నర్సింగ్ ఆఫీసర్ మాట్లాడిన దాఖలాలు లేవు కదా. ఎందుకు మీ యూనియన్లు ఎందుకు, మీదెందుకు ఇంకా? అదే కొంతమంది మీ యూనియన్కి ఎన్నికలు పెట్టుకుంటున్నారు కదా, మీ యూనియన్కి ప్రపోజల్స్ పెడుతున్నారు కదా, ఎందుకు ఈ ఎన్నికలు పెట్టకూడదు? ఈ గవర్నమెంట్ అథారిటీ పెట్టిన ఎన్నికలు కదా ఇది. అందులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ ఈ ఎన్నికలో పాల్గొనవలసిందిగా ఉన్న చట్టమే కదా, చట్టాన్ని అడుగుతున్నాం కదా మేము.
అంటే ఈ చట్టాలన్నీ పక్కన పెట్టి ఎవరి కోసం చట్టాలు పక్కన పెడుతున్నారు? గవర్నమెంట్ ఆఫీసర్లకి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, డిఎంఈ కానీ, ఇంకా ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు మీరు? ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తుంది, రాదంటలేను. రాని ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తే మీకేమవుతుంది? మరి కేరళ రాష్ట్రంలో ఎన్నికలు పెడుతున్నారు కదా, కేరళ రాష్ట్రంలో ఎప్పుడు నామినేషన్ అయిపోయింది కదా, ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కదా. మరి ఇప్పుడు వాళ్ళకు కౌంటింగ్ నడుస్తా, కౌంటింగ్ ఏ రోజు ఉన్నది? జూలై 2025 జూలై 4 నాడు గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ తిరువనంతపురంలో ఎన్నికలు సంబంధించిన ఫైనల్ కౌంటింగ్ అనేది అక్కడ ఉంది. జూలైలో ఉంది కౌంటింగ్. అంటే ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తుందని చెప్పి వాళ్ళు ఎన్నికలు ఆపుతలేదు కదా. వాళ్ళు ఆపనప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీరెందుకు ఆపుతున్నారు ఎన్నికలు? ఎవరి కోసం ఆపుతున్నారు ఎన్నికలు? ప్రతి నర్సింగ్ ఆఫీసర్ మీద మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాన్ని. ఏదో సూర్యకుమార్కు పని లేదు, సూర్యకుమార్ ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, వీడియో తీస్తున్నాడు, ఏదో సోషల్ మీడియాలో హైలైట్ అవుదామని అనుకున్నాడు, నాకు అవసరం లేదు. ఇది నీకు చేరాలని నర్సింగ్ ఆఫీసర్ నిజంగా నువ్వు నిజంగా 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు చదివి నర్సింగ్ వృత్తి, నర్సింగ్ ఒక సబ్జెక్టులను చదివి నర్సింగ్ ఆఫీసర్గా నువ్వు ఈ సమాజంలో ఉన్నావు కదా, ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం విను. ఈ వీడియో విన్న తర్వాత ఈ వీడియోను 10 మందికి షేర్ చేయు. చేయకపోతే నువ్వు నర్సింగ్ ఆఫీసర్వే కాదు. నీ హక్కు కోసం నువ్వు అడగకపోతే ఒక సామెత ఉంటుంది, సింహం సింహం చేత చెప్పుకోకపోతే వేటగాడి చెప్పింది చరిత్ర అవుతుంది. ఇక్కడ సింహం ఎక్కడున్న సింహమే, రాజు రాజు ఎక్కడున్న కింగే వాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క చరిత్రలో 60 సంవత్సరాల చరిత్రలో ఈ యొక్క అవకాశం వచ్చింది నీకు. ఇది కూడా నేను చెప్పొద్దు అనుకున్నా, కానీ పక్క రాష్ట్రం కేరళలో నడుస్తున్న ఎన్నికల గురించి కూడా నువ్వు మాట్లాడతలేవు, నీకు తెలుస్తలేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని స్పష్టంగా మరొక్కసారి నీ ముందుకు వచ్చిన నర్సింగ్ ఆఫీసర్స్ నీకే ఈ వీడియో చూసి వదిలేయకు. ఈ వీడియో నీ కోసమే, నీ హక్కు కోసమే. ఫోన్లు చేస్తారు కదా, అన్న మా హాస్పిటల్లో 5,000 ఇస్తున్నారు, 8,000 ఇస్తున్నారు, 12 గంటల డ్యూటీ, నైట్ డ్యూటీలు కంటిన్యూస్గా. మీరే కదా అవుట్సోర్సింగ్లో ఉన్న నర్సింగ్ ఆఫీసర్స్, మీరు కూడా మాకు ఫోన్లు చేస్తున్నారు కదా. గవర్నమెంట్లో ఉన్న నర్సింగ్ ఆఫీసర్స్ మీరు ప్రమోషన్స్ కోసము మాకు కూడా అడుగుతున్నారు కదా. నాకన్నా జూనియర్ ప్రమోషన్ వచ్చింది, ఆమెకు వచ్చింది, 2018 బ్యాచ్కి వచ్చింది, మాకు రాలేదు, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇవన్నీ కొంచెం మాట్లాడాలంటే ఎన్నికలు కావాలి కదా. ఈ యొక్క దేశం మొత్తంలో, ఈ దేశంలో ఈ ప్రపంచం నడవాలంటే ఎన్నికల పైన నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని నేను అంటున్నా.
ఈ ఎన్నికల కోసము నేను కాదంటలేను, ఎన్ఎన్ఎంసీ బిల్ వస్తుంది, రాని ఎన్ఎన్ఎంసీ బిల్లు వచ్చిన తర్వాత ఈ దేశం మొత్తంలో ఏం జరుగుతుందో తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు స్టిల్ కేరళలో ఎన్నికలు నడుస్తున్నాయి కదా, దాంతోపాటు తెలంగాణ ఎన్నికలు పెట్టండి. మా యొక్క నర్సింగ్ ఆఫీసర్స్ సొమ్మే కదా. ఇన్ని సంవత్సరాలు లక్షల మంది నర్సింగ్ ఆఫీసర్ నుంచి వసూలు చేసిన పైసలు కూడా మాయే కదా. మాకు ఎన్నికలు పెట్టడానికి మీకెందుకు ఇబ్బంది? దయచేసి ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్ మీకు అడుగుతా ఉన్నాను, ఈ ఎన్నికలలో ఈ ఎన్నికలు పెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా సహకారం చేయండి. ఈ వీడియోని మినిమం ఒక 10 మందికి షేర్ చేయండి, 10 మందికి చూపెట్టండి. ఈ వీడియో పూర్తిగా వినకపోతే నువ్వు నర్సింగ్ ఆఫీసర్స్ కూడా నర్సింగ్ వ్యవస్థకి నువ్వు ద్రోహం చేసినట్లనే. ఇన్ని సంవత్సరాలు తెలియదు నీకు, ఇన్ని సంవత్సరాలు నర్సింగ్ వ్యవస్థలో ఈ యొక్క చట్టం ఉందని తెలియదు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఏం చెప్తున్నాను వినడానికి కూడా నువ్వు ఒక ఈ వీడియోను ఫుల్గా ప్రశాంతంగా విను. ఒకసారి విన్న తర్వాత నీ అభిప్రాయాన్ని నాకు పంపించు. ఏం చేద్దామో మనం కలిసి నిర్ణయిద్దాం. దానికోసమైనా దయచేసి ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని వినాల్సిందిగా మీకు ప్రాధేయపడుతూ, భవిష్యత్తులో నర్సులకు కూడా మంచి అవకాశాలు రావాలి, మంచి ఉపాధి ఉండాలి, మంచి సాలరీస్ రావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికలు పెట్టాలి. ఎన్నికలు పెడితే నర్సులు చైతన్యం అవుతుంది. కాబట్టి ఈ చైతన్యం కావద్దు, వీళ్ళు ఇలానే ఉండాలి, ఇలానే బతకాలని చెప్పి చాలామంది అంటా ఉన్నారు. కాబట్టి దయచేసి వాళ్ళందరినీ కూడా మరొకసారి మీకు చెప్తా ఉన్నాను, ఎన్నికలు పెట్టడానికి మీరందరూ కూడా ముందుకు రావాల్సింది. మీరు కూడా నర్సింగ్ కౌన్సిల్కి వినతి పత్రాలు ఇవ్వండి, డిఎంఈకి వినతి పత్రాలు ఇవ్వండి, ప్రిన్సిపాల్ సెక్రటరీకి వినతి పత్రాలు ఇవ్వండి. నాతోనే కలిసి రమ్మని నేను చెప్పట్లేదు, మీరు కూడా సహకారం చేయాల్సిందిగా మీకు అడుగుతా ఉన్నాను. అందరం కలిసి ఫైట్ చేద్దాం. దయచేసి నా యొక్క ఆవేదన కాదు ఇది, నా యొక్క ఆలోచన. ఎందుకు అంటే వ్యవస్థ మారాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నా కాబట్టి దయచేసి నన్ను తప్పుగా అనుకోకూడదు. ఈ యొక్క వీడియో ద్వారా మిమ్మల్ని ఎవరైనా అన్నట్లయితే దయచేసి నన్ను మన్నించవలసిందిగా ప్రాధేయపడుతూ, అదేవిధంగా కేరళ రాష్ట్రంలో ఎన్నికలు నిలబడుతున్న నర్సింగ్ ఆఫీసర్స్ అందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్. ఈ యొక్క వ్యవస్థకు ఏం చేయాలనుకుంటున్నారో అది మీరు స్పష్టంగా మీ యొక్క నర్సింగ్ ఆఫీసర్స్కి, మీకు ఎవరైతే ఓట్లు వేయబోతున్నారో వాళ్ళందరికీ స్పష్టంగా తెలిపి ఈ యొక్క కేరళ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్ కూడా మీ యొక్క ఓటును, మీకు మంచి మంచి హామీస్ ఎవరు ఇస్తున్నారు, మీతో పాటు మీ అవసరాల కోసము, మీ కష్టాల కోసం, మీ నష్టాల కోసము మీతో నిలబడి ఉన్న ఎవరైతే నర్సింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఓట్లేసి వాళ్ళని ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank you.